మీడియం 5531 సింజెంటా రంగు బాగుంది, 9,000 రాశారు. మీడియం 9,000 రాశారు, 5531. రంగు బాగుందని రాశారులేండి, 9,000. దేశవాళీ కదా, రంగు బాగుంది, కలపర్లేదు. బెస్ట్ లాగా ఉన్నాయి కానీ బెస్ట్లు అంతే. సైజు రంగు బాగున్నాయి. 17,000 వేశారు. ఆరుదలు ఉండే, అది ఆరుదల ముఖ్యం. గట్టి పండు ఉంది, బెస్ట్లోనే పండు తగులుతుంది, చల్లదనం. రంగు బాగుంది, చల్లదనం వచ్చింది, పండు తగులుతుందని చల్లదనం కింద రాశారు. మీడియం బాగున్నాయి, మీడియంలో శుద్ధంగా ఉన్నాయి. 14,000 రాశారు. ఆరుదలు ఉంది.
వాడికి
పిక్కలు తలపర తగులుతున్నాయి, తేజాలు ఒకట్లు రెండు పళ్ళు తగులుతున్నాయి.
వాడు చెప్తున్న మాట
మీడియాలు పిక్కలు ఉన్నాయి దీంట్లో.
ఎందుకు?
మీడియాలు ఇవేమో మీడియమే చల్లదనాలు.
కొండ నీకు రాదు, ఇది కాదు.
ఇవన్నీ 100 రూపాయలు రాశారండి. ఇవి తగులుతున్నాయి, తలపర తగులుతున్నాయని 100 రూపాయలు రాశారు. 2 బస్తాలు 2 బస్తాలు అంట. డీలక్స్ తేజ 18,000 వేశారు. ఇది కూడా డీలక్సే కానీ సైజ్ తగ్గిందని ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్లు అంతే. ఇది డీలక్స్ 18,000 వేసింది. సైజ్ వచ్చింది. 5531 సింజెంటా బెస్ట్ 12,000 రాశారు. బాగుంది, సైజు బాగా వచ్చింది. రెండో కోత అనుకుంటా. కాకపోతే డార్క్ కలర్ రాలా, లైట్ కలర్, కొద్దిగా లైట్ కలర్ అయితే సైజు ఉందని, రంగు ఉంది, ఆరుదలు ఉంది కదా రాశారు 12,000. సైజు బాగానే ఉందండి, సైజు బాగానే. సీటాల్ ఏమో 4,500, ఏమో 5,000 వేశారంట. 3-4 అంత. ఇగో ఈ బాగా సైజులు గేజులు ఉంటే 5,000 అండి. ఇలాంటివన్నీ 4,500. సీట్ రంగులు ఉన్నాయి. ఇవి కూడా అంతే 4,500 రంగులు ఉన్నాయి.
4500 ఇవన్నీ సీడ్ తాళ్ళు. కొద్దిగా రంగు ఉంటే చాలు, 4500 రాశారు. ఇవి వచ్చేసి ఆరుమూరు తాళండి, 6000 రాశారంట. ఏమో రంగు బాగుంది, సైజు ఉందని 6500 రాశారు. ఆరుమూరు తాళ్ళు. ఈ 6000, ఇది కూడా 6000, 6000, 6500 వేశారు ఆరుమూరు తాళ్ళు. 9000 తేతాలు. ఇవన్నీ మా దగ్గర రంగులు ఉన్నాయి కాబట్టి 9000 రాశారు. తేతాలు 9000 రాశారు. డీలక్స్ కలగలుపుల తాళ్ళు ఉంటే ఏమన్నా 9500 రాస్తానన్నారు. ఇవి మాత్రం 9000 రాశారు. 7000.
అంతేనంట.
సీడ్ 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 శుద్ధంగా రంగులు ఉన్నాయి, 7000 వేశారు. ఆరుదలు ఉన్నాయి, బ్యాడిగిలు కూడా ఉన్నాయి దీంట్లో. కచ్చరా క్వాలిటీల కింద కొద్దిగా రంగులు ఉన్నాయి, 7000 వేశారు. సీడు. ఆరుమూరు పిక్కలు రంగులు ఉన్నాయి, 10,000 రాశారు ఆరుమూరు పిక్కలు. ఆరుమూరు డిమాండ్ ఉంది కాస్త, అందరు ఆరుమూరు మీద అడుగుతున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు అందరూ. షార్క్ 1 10,500 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు రాశారు. మీడియం రంగు ఉందిలేండి, ఆరుదలు కూడా ఉంది. షార్క్ 1లో మీడియం రంగు బాగుంది, 10,000, 10,500 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు రాశారు. 26 మీడియం అండి, కొద్దిగా బాగుంది, 12,000 రాశారు. మీడియంలో కాస్త బాగుంది. 334 బెస్ట్, 13,000 రాశారు. బెస్ట్ 334. సైజు బాగా వచ్చిందండి ఆరుమూరు బెస్ట్లు. ఇప్పుడు వచ్చే దాంట్లో బెస్ట్లు అంతే. రంగు కూడా బాగుంది. దేశవాళి 13,000 ఇచ్చారు.
బెస్ట్ 13,000 వేశారు ఆరు. ఇంకా ఇప్పుడు వచ్చే దాంట్లో ఇదే బెస్ట్, ఇదే డీలక్స్. ఇంతకన్నా క్వాలిటీలు రావట్లేదుగా. సైజ్ చూసారు, బాగుంది. ఈ షార్క్ 1 జీనీ 2626 బెస్ట్లు 13,000 వేశారు. షార్క్ 1 జీనీ 2626 అండి, బెస్ట్లు 13,000 వేశారు. ఇదేమో డీలక్స్ 14,000 రాశారు. షార్క్ 1 డీలక్స్ 14,000 రాశారు. చూసారా సైజు? బెస్ట్ 13,000 వేశారు, డీలక్స్ 14,000 వేశారు. బాగా మీడియం 334 8,000, 8,500 రాశారు. 334 బాగా మీడియం. ఎలపర తగులుతుంది. 4,500ను 5,000 334. 4,500 5,000 వేశారు. 334 తారు.
4,000 కూడా రాపిచ్చా పాలతాలు.
ఈ చల్లదనం వచ్చిందని 4,000 రాశారు. చల్లదనాలు తారు 334 తారు 4,000. 2043 కర్నూలు నీళ్లు కొట్టుకొచ్చారు చూడండి ముద్దలు. ఎంత? 8,500. ఆరుదలు ఉన్నా కూడా అంతే రాశారు, 8,500. కర్నూలు 204. ఇవి వచ్చేసి 9,000. సైజు ఉన్నాయని, ఈ సైజు ఉన్నాయి వాటికన్నా 9,000. రంగులు బాగున్నాయి. 9,000 సైజులు ఉన్నాయి, మీడియంలో సైజులు. మీడియాలు 334 రంగులు బాగున్నాయి. 10,000 రాశారంటండి మీడియాలే. ఇవి ఏంటంటే మాచర్ల ఏరియా. ఆడదలు ఉన్నాయి పైగా. 11,000 ఉంటాయి. 10,000 నుంచి 11,000 వేశారు. మీడియం బెస్ట్ రకాలు 334 రంగులు బాగున్నాయి చూడండి. ఇంకో ఏరియా, ఇంకో ఏరియా దాంట్లో ఇదే డీలక్స్. ఇక ఇప్పుడు వచ్చే దాంట్లో ఏ డీలక్స్ అనుకోవడమే, ఇంతకన్నా క్వాలిటీలు రావట్లా. 334 14,000 వేశారు. తగ్గినాయి 334 రావడం తగ్గినాయి. 14,000 వేశారు. క్లాసిక్ 10,000 వేశారు. మీడియం బెస్ట్ క్వాలిటీ, కానీ రంగు చూసారా భలే ఉన్నాయి చూసారా రంగు రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి.
మీడియం బెస్ట్ 15,000 వేశారు. తేజ మీడియం బెస్ట్, రంగు బాగుంది. ఎక్స్పోర్ట్ వాళ్ళు అదే రేట్ అడుగుతున్నారు, బీహార్ వాళ్ళు కూడా అదే రేట్ అడుగుతున్నారు. 15,000. ఆరుదలు ఉన్నాయి.
ఇప్పుడు తీసిన వీడియోలు మొత్తం
34 బుల్లెట్ బెస్ట్ 13,000 వేశారు.
నిన్న మా మామయ్య ఫోన్ చేసింది, గోదావరిలో ఏంటంటే అది
బుల్లెట్ బెస్ట్లు
నిన్న మా మామయ్య గోదావరి ఆయన ఫోన్ చేసిండు ఒక ఆయనకి.
13,000 వేశారు.
కారణం ఉన్నాయి, వచ్చి చూసుకో, చాలా ఉన్నాయి అన్నాడు ఆయన.
ఇదిగోండి సైజులు ఉన్నాయి.
2500 అన్న.
అవునవును. నంబర్ 5 పిక్కలు తెలపర తగులుతున్నాయి. 7,500 వేశారు. తెలపర దగ్గర తగులుతున్నాయి. ఈ 34 పిక్కలు కచరా క్వాలిటీల కింద 7,500 రాశారు. 34లు కూడా క్వాలిటీ లేవులండి, అన్ని మీడియాలు. పైగా తెలపర ఉన్నాయి, నలుపు తగులుతుంది, డార్క్ కలర్ ఉన్నాయి, మట్టికాయ తగులుతున్నాయి. ఇదిగో డీడీ మీడియాలు, మీడియాల్లో మంచి రంగు బాగున్నాయి. కర్నూలు డీడీలు 10,000 రాశారు. రంగు బాగుంది చూడండి. కర్నూలు డీడీలు ఆరుదలు ఉంది, 10,000 రాశారు. మీడియంలో మంచి గుడ్ కలర్స్ అంటారు చూసారా, అవి కలర్ బ్రహ్మాండంగా ఉంది. 2043 అండి. కొద్ది బెస్ట్ టైప్ లాగా ఉంది కానీ మరీ బెస్ట్ కాదు, మరీ మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ కింద వచ్చింది. 10,000 ఒకళ్ళు, 11,000 ఒకళ్ళు రాశారు. ఇది 11,000, ఇది 10,000. మీడియం బెస్ట్లో కొద్దిగా పర్లేదు, మీడియం బెస్ట్ లేండి. ఆరుదలు ఉన్నాయి, వాటర్ స్ప్రే కాదు, కర్నూలు. మీడియం బెస్ట్ రకాలన్నీ టైట్ చేశారండి మార్కెట్. మీడియం బెస్ట్ రకాలు 334లు మొన్నటిదాకా 10,000 లోపు వేస్తుంటే ఇలా 11,000, 12,000 దాకా ఇచ్చారండి. ఈ 12,000 వేసారంట. మీడియం బెస్ట్లో మంచి. ఇవన్నీ మీడియం బెస్ట్లోనే కాదు, సైజ్ తక్కువ ఉన్న రంగు బాగున్నాయి. నంద్యాల ఏరియా అంట. 11,000.
టీఎస్ఆర్ రేటు కూడా 100 రూపాయలు.
బుల్లెట్లు అండి, మీడియం బెస్ట్లు 10,000 రాశారు. రంగులు బాగున్నాయి, ఆరుదలు ఉన్నాయి. మీడియం బెస్ట్లు మీడియాలు అనుకోండి 10,000 రాశారు. 9,000 నుంచి 10,000 అంట. ఒకళ్ళు 9,000 రాశారు, ఇంకోళ్ళు వచ్చి 10,000 రాశారు. ఎవరికి ఆర్డర్ ఉన్నది వాళ్ళు రాశారు. శుద్ధంగా ఉన్నాయి కదా మీడియం బెస్ట్ రకాలు. వీళ్ళ దగ్గర పెట్టారేమో అందుకని డార్క్ కలర్ అయింది. 334 ఉన్న దాంట్లో డీలక్స్ 15,000.
కొద్దిగా డార్క్ వచ్చింది. ఇది కొద్దిగా డార్క్ వచ్చింది కానీ కలర్ బాగున్నాయి. ఉన్న దాంట్లో డీలక్స్ 15,000. ఉన్న దాంట్లో బెస్ట్ 273. యాక్చువల్గా నిన్న కాక మొన్న 12,000 వేసారండి. ఇలా 11,000 వేసారంట. 12,000 క్యాన్సిల్ అయిందంట. ఉన్న దాంట్లో బెస్ట్ ఇలా 11,000 వేసారంట. బెస్ట్. అంత సైజ్ ఏం లేదులే కానీ ఇప్పుడు వచ్చే దాంట్లో కాస్త బెస్ట్ 273. మీడియాలు రంగులు బాగున్నాయి. ఇవేమో 9,000 అండి 273. ఇవి అయితే 10,000.
10,000.
మీడియం బెస్ట్ ఇది. ఇదేమో బెస్ట్ మీడియాలు. ఏమో 9,000 273. ఏమో మీడియం బెస్ట్ 10,000 273. బేరా ఇది కుబేరా 12,500 వేసారు. Best best.
అర్థమైందా?
బెస్ట్లు బాగున్నాయి, సైజు బాగున్నాయి. ఇది 25. బెస్ట్లో కాస్త శుద్ధంగా ఉన్నాయి.
అది 40, అది 40.
ఇవన్నీ భద్రాచలం. సైజ్ తక్కువైనా బెస్ట్ లాగా ఉన్నాయి, కాకపోతే డార్క్ కలర్ వచ్చింది. 12,000 వేసారు భద్రాచలం.
రాలేదండి ఇక్కడ శాంపిల్ రాలే.
ఇదైతే 13,000 అండి బెస్ట్. ఇంకొద్దిగా సైజ్ తక్కువైనా రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది 12,000. డీలక్స్ భద్రాచలం 14,000. ఇది ఒక్కలాట 14,000 పడింది. ఇది ఒక డీలక్స్ టైప్లో ఉంది.